శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం. ఆగస్ట్ నెలలో మేషరాశి నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి, ఎప్పుడు ధనం కలిసి వస్తుంది, ఎప్పుడు అనారోగ్య పాలవుతూ ఉంటారు, ఎప్పుడు మీరు తెచ్చుకున్నటువంటి రుణాలు పూర్తిగా తొలగేటువంటి అవకాశాలు ఏర్పడతాయి, అదేవిధంగా ఏదన్నా ప్రమాదాలు ఉన్నాయా, ఆ ప్రమాదాల నుంచి మనం తప్పించుకునే మార్గం ఏమిటి, అంతేకాకుండా ఏదన్నా ఒక మంచి అవకాశం, గోల్డెన్ ఛాన్సెస్ లాంటివి ఈ నెలలో మనకి కనబడుతున్నాయా, అటువంటి అవకాశాలు వచ్చేటువంటి తారీఖులు ఏమిటి, ఏ రోజు మనం ఏ మంత్రోచ్చారణ చేయడం వల్ల ఈ యొక్క నెలంతా కూడా ఆనందదాయకంగా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా, అనారోగ్య పాలు కాకుండా, పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలుగుతూ ఉన్నతమైనటువంటి ఆలోచన, మనం అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏ ఇబ్బందులు లేకుండా ఏ విధంగా ముందుకు సాగుతుంది అనేటువంటి విషయాన్ని దైవాజ్ఞులు రచించినటువంటి పంచాంగాన్ని ఆధారంగా చేసుకుని పార్వతీ పరమేశ్వరుల కటాక్షంతో, మా గురువుగారు ప్రవేశపెట్టినటువంటి విద్యా జ్ఞానంతో, నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు ఆగస్టు ఫలితాలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ ఫలితాలన్నీ కూడా పంచాంగకర్తల ఆధారయుక్తంతో మాత్రం చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క పుట్టిన తేదీ, సమయము, వారము, సంవత్సరము ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాలు అనేటువంటి మారుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఫలితాలను డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారు, అదేవిధంగా మీ యొక్క రాశి తెలుసుకున్నటువంటి వారు మాత్రమే ఆచరించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ తెలుసున్నటువంటి వారికి మాత్రం వారి పాద నక్షత్ర పాదాల అనుకూలంగా ఈ యొక్క జాతక పర్యంతం అనేది ఆధారపడుతుంది. జాతకము అనేటువంటిది కేవలము మనం ఎదురయ్యేటువంటి సమస్యల్ని ముందుగా హెచ్చరించడానికి మాత్రమే ఉపయోగపడతాయి.
అంతేకాకుండా ప్రమాదాలు మన వద్దకు రాకుండా మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోగలుగుతాం అనేటువంటి విషయాన్ని కూలంకషంగా ఈ జాతక పర్యంతంలో తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుని మీ యొక్క జీవిత శైలిని మార్చుకుంటూ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహానికి పాత్రులవుతూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితాన్ని ముందుకు సాగించే విధంగా ప్రయత్నిస్తారని ఈ మేషరాశి దగ్గర నుంచి ద్వాదశి వరకు కూడా రాశి గణ ఫలితాలన్నింటినీ కూడా వివరించడం జరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి ఈ నెలలో కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. మీరు ఎవరైతే మన వాళ్ళే అనుకుంటున్నారో వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ నుంచి ఆస్తులు లాగేసుకునేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ధనపరంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీరు ఇప్పటి వరకు పెంచుకున్న గౌరవం ఏదైతే ఉందో అది ఒక్కసారిగా నేలమట్టమయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. ధనం ఇప్పటి వరకు మిమ్మల్ని చూసి ఆగినటువంటి వారందరూ కూడా లేదు మా ధనం మాకు ఇచ్చేయని చెప్పి మీ మీద ప్రెషర్ ఎక్కువ పెడుతూ ఉంటారు. ఆగస్టు 9, 27, 21 ఈ 3 డేట్లు గుర్తుపెట్టుకోండి. ఈ 3 తారీఖుల్లో మీ యొక్క స్నేహితులతో వైరం ఏర్పడి మీరు గాయపడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. వాహన ప్రమాదాలు కానీ లేదా స్నేహితులతో ఇబ్బంది కానీ అధికమయ్యి ఖచ్చితంగా మీరు రక్తమైనటువంటి శరీరంలో మీ యొక్క రక్తాన్ని మీ కళ్ళ మీరు చూసుకునే అవకాశం ఆగస్టు 9, 21, 27 ఈ 3 డేట్లలోనూ జరుగుతుంది. ఇక వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి మంచి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఆగస్టు 11 నుంచి 18వ తారీఖు వరకు కూడా వ్యాపారానికి మంచి అవకాశంగా చెప్పచ్చు. విదేశాలకు వెళ్దాం అనుకున్నటువంటి వారికి అంతగా లాభించే అవకాశం లేదు. మోసం చేసేటువంటి వారే మీకు ఎదురవుతూ ఉంటారు. కాబట్టి ఈ నెలలో విదేశ ప్రయాణానికి అంతగా శ్రీకారం చుట్టకండి. వీలుంటే కావలసినటువంటి పత్రాలన్నీ కూడా ఈ నెల 21వ తారీఖు నుంచి 28 లోపు ఏర్పాటు చేసుకోండి తప్ప విదేశ ప్రయాణం ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుకోవద్దు. కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి మిత్రులతో విభేదం రావడం వల్ల, గౌరవం తగ్గడం వల్ల కంటికి కానీ లేదా ఈ యొక్క నరాలకు కానీ సంబంధించి కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడుతుంటాయి. అంటే ఎక్కువ బాధాయుక్తంతో కన్నీరు కార్చుకోవడం వల్ల కళ్ళు అనేటువంటివి అలసిపోవడం అనేటువంటిది ఈ నెలలో 13వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు జరుగుతూ ఉంటుంది. కంటి విషయంలో మాత్రం కర్కాటక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ఎవరైతే రాజకీయంలో ఉన్నారో శత్రువులు ఇప్పటి వరకు అవకాశం కోసం చూశారు, ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారు. 9వ తారీఖును మాత్రం రాజకీయ పరంగా ఎవరైతే ఉన్నారో వారు కింద పడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇక స్టాక్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు నష్టపోయేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంది. వ్యవసాయదారులకి ఆగస్టు 18వ తారీఖు వరకు కూడా మంచి పరిణామాలు అనేటువంటి చోటు చేసుకుంటాయి. 22వ తారీఖు తర్వాత ఆ నమ్మకం అనేది కొంచెం సన్నగిల్లుతూ ఉంటుంది. సినీ రంగ కళా పరిశ్రమల్లో కానీ సాహిత్యంలో కానీ ఎవరైతే ఉంటారో వారికి మంచి అవకాశం లభించేటువంటి విధానంగా ఉంది. భార్యాభర్తల మధ్య కీచులాట్లు ఎవరైతే ఉన్నారో ఆ సమస్యకు పరిష్కారం అనేటువంటిది ఆగస్టు 12వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు కూడా భార్యాభర్తల మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఏర్పడడానికి పెద్ద మనుషుల సమక్షంలో పరిష్కారం జరుగుతాయి. ఆకస్మికంగా తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తిని మాత్రం అనుభవించే అధికారం 27వ తారీఖు నుంచి ఆగస్టు 29 లోపు మీకు అనుకూలంగా కోర్టు తీర్పిచ్చేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఈ ఒక్క విషయంలోనూ ఆనందభరితమైనటువంటి విషయంగా చెప్పచ్చు. ఇక ఆడవారి విషయానికి వస్తే విలువైనటువంటి వస్తువు మీ చేతికి ఇవ్వడం, ఆ వస్తువుని ఎక్కడో పెట్టి మర్చిపోవడం, లేదా అవసరార్థం దాన్ని మీరే తాకట్టు పెట్టేయడం, ఇతరుల యొక్క వస్తువుల మీద మనది అనేటువంటి ఒక నమ్మకంతో వాటిని విడిపించేయచ్చు అని చెప్పి మీరే తాకట్టు పెట్టిస్తారు. దీనివల్ల చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం లభిస్తుంది. ఆడవారి పేరు మీద భూ సంబంధితమైనటువంటి ఎటువంటి లావాదేవీలు చేయొద్దు. ఈ ఆడవారికి కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఆడవారి భూమికి సంబంధించిన ఏ విషయము కూడా ఈ నెలలో పనికిరాదు. కాబట్టి వ్యాపార ప్రారంభంలో కానీ స్థిరాస్తులు కొనుగోలులో కానీ ఆడవారి పేరు అంతగా శుభసూచకంగా లేదు. ఇక శరీరం విషయానికి వస్తే మోకాళ్ళ దగ్గర కానీ లేదా చేతి వద్ద దగ్గర కానీ గుజ్జు అరగడం లేదా ఆ యొక్క స్థానం మారడం వల్ల మోకాలు నొప్పులు అనేటువంటివి అధికమవుతూ ఉంటాయి. ఈ సమస్యకి ఈ నెలలో పరిష్కారం అనేది లభించదు. కాస్త నీరసంగా మొహం అంతా కూడా నీరసయుక్తమైనటువంటి వ్యవస్థని కలుగుతూ ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారు ఈ నెలంతా కూడా ఉన్నతమైనటువంటి ఫలితాలు పొందాలి అంటే హనుమత్ చాలీసా పారాయణం కానీ లేదా శ్రీరామ శ్రీరామ అనేటువంటి నామం కానీ జపించడం చాలా మంచిది. మంగళవారం శనివారాలు తవలపాకు మీద శ్రీరామ అని ఒక 11 తవలపాకుల మీద శ్రీరామ అని లిఖించి హనుమత్ స్వామి వారికి సింధూర అర్చన చేయడం చెప్పదగ్గ సూచన. పరమేశ్వరార్పణం.